ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3ttv మీడియాకు స్వాగతం.
చేసినటువంటి గౌరవ పత్రిక సోదరులు, అదేవిధంగా గౌరవ జెడ్పీటీసీలు ఇద్దరు వెంకటరామరెడ్డి అన్న, విశాలక్క, మా పార్టీ ప్రెసిడెంటు, ఇతర అందరికీ నమస్కారాలు. ముఖ్యంగా షాద్నగర్ నియోజకవర్గంలో అంగన్వాడీ కేంద్రాలు పక్కా భవనాలు లేక చిన్నపిల్లలు తీవ్రమైన అవస్థలు పడుతూ ఉన్నారు. ఆయాలు కానీ టీచర్లు కానీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్న సందర్భంలో నేను ఈ రాష్ట్ర ప్రభుత్వంతో కొట్లాడి ప్రతి మండలానికి దాదాపు 5 చొప్పున, అదేవిధంగా మున్సిపాలిటీ పరిధిలో కొత్తూరులో 2, షాద్నగర్ మున్సిపాలిటీలో ఒక 4 అత్యాధునికంగా నిర్మాణం చేపట్టడానికి
షాద్నగర్ నాలుగా?
షాద్నగర్ అన్ని వసతులతో కూడుకున్న ఈ యొక్క బాల వికాస కేంద్రాలను మనం మంజూరు చేయడం జరిగింది. నేను మంజూరు చేసిన పంచాయతీరాజ్ శాఖ మాత్యులకు, అదేవిధంగా సిఆర్డిఏ డిపార్ట్మెంట్ వారికి, కలెక్టర్కు నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ విద్యకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ దిశగా పనులు కూడా జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంగన్వాడీ మొదలుకొని డిగ్రీ, పీజీ వరకు కూడా అత్యంత ప్రాధాన్యత ఇస్తూ, మౌలిక వసతులు కల్పిస్తూ, నాణ్యతమైన విద్యను అందిస్తూ, హాస్టల్ విద్యార్థులకైతే పేద విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచి, కాస్మెటిక్ ఛార్జీలు పెంచి, అల్పాహారాలు ఏర్పాటు చేసి ఓ నాణ్యతమైన భోజనం ఏర్పాటు చేస్తున్నందుకు ఇలా ప్రైవేట్ పాఠశాలకు, ప్రైవేట్ కాలేజీలకు పోకుండా గవర్నమెంట్ పాఠశాలకే అత్యధిక స్ట్రెంత్ పెరిగింది. వల్ల ఎన్రోల్మెంట్ బాగా పెరిగింది, కాలేజీలలో కూడా పెరిగింది. ఉదాహరణకు జూనియర్ కాలేజ్ ఎగ్జాంపుల్ తీసుకుంటే షాద్నగర్ 600 ఉన్న స్ట్రెంత్ ఇవాళ 1000 మందికి పెరిగింది జూనియర్ కాలేజ్. మీరు కావాలంటే పత్రికా సోదరులు స్వయంగా కూడా చేయొచ్చు, దానికి కారకులు మీరు కూడా. అంటే దానికి ఆ యొక్క కాలేజీకి అన్ని విధాలా సహకరిస్తున్నందుకు కూడా ఎన్రోల్మెంట్ బాగా పెరిగింది. ఇలా పాఠశాలలలో మన ఊరు మనబడి అనే కార్యక్రమంలో కూడా ప్రతి గ్రామం, ఏ గ్రామం అన్నా తీసుకోండి, ప్రతి స్కూల్లో 50 మందికి తక్కువ కాకుండా ప్రైవేట్ స్కూల్లో పోకుండా పాఠశాలల్లో చేరుస్తున్నారంటే ఈ ప్రభుత్వం మీద నమ్మకం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద నమ్మకం, విద్యాశాఖ తన దగ్గర పెట్టుకొని విద్యని అన్నిటికీ ప్రాధాన్యత కల్పిస్తే వాళ్ళ జీవితాల్లో వెలుగు చూడొచ్చు. రేపు.